హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మరొక CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఉదయం సగం షూట్ చేశాను, నైట్ సగం షూట్ చేశాను అనమాట. నేను ఏమేమి వంట చేశాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, కర్రీ చేస్తున్నాను. ఆలుగడ్డ కర్రీ బాగుంటుందండి. ఎట్లా అంటే మనము ఫ్రై గట్టిగా వేసుకొని తినే కంటే నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆలుగడ్డలను బట్టి కూడా మనకు మరింత టేస్ట్ వస్తుంది కర్రీ అనేది. ఎక్కువ రోజులు స్టాక్ ఉన్న ఆలుగడ్డలు తీసుకొచ్చుకొని, మొలకలు వచ్చిన ఆలుగడ్డలు తీసుకొచ్చుకొని కర్రీ చేసుకుంటే అస్సలు బాగుండదు. అది మొలకలు వచ్చిన ఆలుగడ్డలు కూడా వండుకోకూడదండి, మోషన్స్ అవ్వడము, అది విషం అంట, అది అసలు తినకూడదు. ఓకే, ఫ్రెష్గా కొత్త ఆలుగడ్డలు ఉంటాయి కదా, మట్టి మట్టిగా ఉంటాయి, అవి అయితే మస్తు ఉంటాయండి కూర. నేను అవి తీసుకొచ్చాను. సరే, ఇక్కడైతే నేను ఒక 2 ఆలుగడ్డలు మీడియం సైజు కట్ చేసుకొని, ఇంకా నేను ఇట్లా ఆలుగడ్డ కర్రీ ఎప్పుడన్నా గ్రేవీ కర్రీ అంటే పులుసు పెట్టుకొని వండుకుంటాను. అట్లా వండుకోవాలి అనుకున్నప్పుడు ఇట్లా పెద్ద పెద్ద పీసులాగా కట్ చేసి, నాకు మస్తు ఇష్టం అండి ఆలుగడ్డలు. ఉప్పు కారం బట్టి ఉడికింది నూనెలో చాలా బాగుంటుంది. ఇంకా చిన్న చిన్న పీసెస్ లాగా ఉడికించుకొని తినడం నాకు నచ్చదు, లడ్డు ఉంటేనే బాగుంటుంది. ఓకే, ఇది ఒక 30-40% మంచిగా ఆయిల్లో మగ్గిన తర్వాత నేను పసుపు అంతకుముందే వేసాను. ఇంకా అల్లం పేస్ట్ లేకుండే అండి, అయిపోయింది. నేనేం చేస్తాను అంటే ఉప్పు కారం అంతా వేయటం అయిపోయిన తర్వాత ఎల్లిపాయలు దంచేసుకుంటాను, బాగుంటుంది. ఓకే, ఇంక ఇక్కడైతే కారం వేసుకుందామండి. కారం కొంచెం మంచిగానే వేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఒక 1.5 స్పూన్ వేసాను. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఈ కొంచెం కూడా ఉడికేటట్టు వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోసుకొని మంచిగా ఉడికి కొంచెం మనకు పులుసులాగా ఉండాలి, అట్లా చూసుకొని పోసుకోవాలి అండి. ఓకే, చూసారు కదా, ఇంకా ఇట్లా వండుకుంటే చాలా బాగుంటుందండి. కారం కారంగా అనిపిస్తుంది కానీ కారం ఏమి ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదండి. ఇంకా మూత అయితే పెట్టేసుకుని దీంట్లో కొంచెం ఉప్పు వేసాను కదా ముక్కల పైన, ఇప్పుడు పులుసులో కూడా వేసేసుకుందామండి, బాగుంటుంది. ఇంకా వంట అయితే ఈ కర్రీ చేస్తే కర్రీ అయిపోయినట్లు రైస్ కూడా పక్కన ఉడికిస్తున్నాను. ఇంకే ఎక్కువ ఏం చేయట్లేనండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే సిమ్ ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకి ఇలా వస్తుంది. ఈ విధంగా ఉంటే చాలు అండి. నేను ఎల్లిపాయలు దంచేసాను కానీ చూపించలేదు మీకు. ఓకే ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుంటుంది అంటే అండి, చాలా చాలా బాగుంటుంది, అసలు చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే, ఇంకా టైం వచ్చేసి మార్నింగ్ 10 అవుతుంది. నేనైతే ఇక రైస్ పెట్టిస్తున్నాను. ఇది ఉంది చూసారా, ఇది వేడి వేడి అన్నంలోకే బాగుంటుంది. చపాతీ, పూరి ఇదంతా కాదు కానీ వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కూర. నేనైతే ఆ గడ్డలు గడ్డలు ఏరుకొని వేసుకొని తిన్నా, నాకు మస్తు ఇష్టం అట్లా ఉడికించుకొని తిన్న గడ్డలు. ఓకే, అదైతే అప్పటి వరకు మార్నింగ్ అండి, ఇంకా అయిపోయింది. ఇది వచ్చేసి ఈరోజు ఈవినింగ్ టైం 4 అవుతుంది. ఇంక ఎర్లీగా కొంచెం చికెన్ తీసుకొస్తేను కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఆఫీస్ నుండి తొందరగా వస్తున్నాడు కాబట్టి కొంచెం చికెన్ తీసుకురా అని చెప్తే తీసుకొచ్చిండు. అదైతే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను వాటర్లో. తర్వాత వేయాల్సినవి అన్నీ వేసేసానండి, మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేసాను. ఇది ఉంది చూసారా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి నేను మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేసుకొని ఇంకా ఇక దీంట్లో వేసేసుకొని కలుపుకుందాము. ఇది తాలింపులో వేసుకొని మనం వేయించుకొని మంచిగా చికెన్ వేసుకొని వండుకున్నా బాగుంటుంది పేస్ట్. కాకపోతే నేను ఇవన్నీ కలిపి పెడదామనేసి కలుపుతున్నాను అనమాట. పెరిగేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఉంది బట్ నాకు కావాలి అని చెప్పేసి అట్లా ఉంచుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇంక ఇదంతా కూడా ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకున్నాను. అన్నీ ఫ్రెష్ అండి, చాలా బాగుంటుంది. మనము నాన్ వెజ్ ఇట్లా ఫ్రెష్ ఐటమ్స్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా చెప్పాను కదా ఈవినింగ్ 4 అట్లా అవుతుంది నేను ఈ కర్రీ చేసేటప్పుడు. చూడండి, ఇదైతే ఇక బాగా మ్యారినేట్ చేశాను, ముక్కలకు పట్టుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అట్లా వదిలేద్దాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, గిన్నె అయితే పెట్టేస్తున్నాను. గిన్నె పెట్టేసుకొని ఇంకా స్టవ్ వెలిగించుకొని కావాల్సినంత ఆయిల్ అయితే తీసేసుకుందాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ తినకూడదు, హెల్త్కి మంచిది కాదు. కాబట్టి ఇంకా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి కూరలు అనేది. అందులో నాన్ వెజ్ కదా, ఇంకా ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, అది మార్నింగ్ ఆలుగడ్డ కూర కూడా ఇందాక చూపించాను కదా, అందులో కూడా ఎక్కువ ఎక్కువ వేసాను నూనె. ఆయిల్తోనే టేస్ట్ వస్తుంది అనేది నా ఉద్దేశం. ఓకే, ఇందులో జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. మా అబ్బాయి అయితే అటు ఇటు ఉరకతా ఉండండి, మంచిగా ఆడుకుంటాడు మా నాన్న అయితే. ఈవినింగ్ టైం కదా, ఇక హ్యాపీగా ఆడుకుంటూ ఉంటాడు మా బాబు అయితే. సరే, ఇంక ఇందులో అయితే మ్యారినేట్ చికెన్ ఇందులోకి యాడ్ చేసేద్దాము. చికెన్ వేసుకొని ఈజీ ప్రాసెస్ అండి, ఏదైనా సరే మనకి అంత రెడీగా ఉంటే ఉడకడము ఒక 10 నిమిషాలు 12 నిమిషాలు అంతే. మసాలాలు, పేస్ట్లు, అల్లం పేస్ట్లు ఇవన్నీ రెడీగా ఉండాలి, చాలా ఈజీ. ఇవన్నీ తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది, కానీ ఇది ఉడకడానికి అయితే అంత టైం అస్సలు పట్టదు కదా అండి, తొందరగా అయిపోతుంది. ఇదైనా సరే ఫిష్ అయితే పెద్ద ప్రాసెస్, ఇంకా అది చాలా టైం పడుతుంది. ఉడకడం జస్ట్ 10 నిమిషాలు 12 నిమిషాలు అంతేను. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా లైట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. 10 నిమిషాలు చాలు అండి, కంప్లీట్గా ఉడుకుతుంది కూర అయితే మనకి. ఓకే, 10 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ విధంగా వస్తుందండి. మంచిగా ఆయిల్ పైనకి వచ్చి గ్రేవీ గ్రేవీగా మంచి స్పైసీ యమ్మీగా టేస్టీగా సూపర్ కలర్ఫుల్గా అండి. అసలు ఎంత బాగుంది అంటే అసలు బాగుంటుంది ఇట్లా చికెన్ చేసుకుంటే. ఇది వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, దోశ అయినా చాలా బాగుంటుంది. దీంట్లో ముక్కల్లో వేసాను సాల్టు. నేను ఎప్పుడైనా సరే ముక్కల్లో కొంచెం వేస్తాను, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా పులుసులో వేస్తాను. కరెక్ట్ ఉప్పు కరెక్ట్గా వేసుకుంటేనే మనము టేస్ట్ ఉంటుందండి కూర. ఎన్ని వేసినా సరే ఉప్పు కరెక్ట్గా వేయనప్పుడు కూర మనకు టేస్ట్ అనేది అస్సలు తెలియదు, ఉప్పు వేసుకుంటేనే తెలుస్తుంది. ఓకే, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మంచిగా మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ అట్లా వదిలేద్దామండి, మంచిగా ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇట్లా ఆయిల్ పైన తేలేంత వరకు మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇంకా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానండి. నాకు ఇట్లా గ్రేవీ కర్రీస్ నచ్చవండి, చికెన్ అయినా మటన్ అయినా సరే, నెక్స్ట్ వెజిటేబుల్స్ అయినా సరే పులుసు పులుసు వండుకుంటేనే బాగుంటుంది. పులుసులో ముక్కలు ఉడికి ఆ పులుసు టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. నాకు అట్లా ఇష్టం. ఓకే, ఇంకా చూసారు కదా, ఇదైతే ఇక స్టవ్ ఆఫ్ చేశాను. భోజనాలు అయితే పెట్టేసుకొని తినాలి అండి. ఇక్కడ ఏంటంటే అంట్లన్నీ తోమి బయట పెట్టాను ఈవినింగ్ టైంలో. అవి ఇక ఎంత లేట్గా తోమినా ఎండ ఉన్నా లేకున్నా బయట పెడతానండి ఖచ్చితంగా, గాలికి ఆరాలి అని చెప్పేసి. ఓకే, అవన్నీ తీసి సర్దుకున్నాను. తర్వాత ఇంకా ఫైనల్గా ఆనియన్ అయితే కట్ చేస్తున్నానండి. నేను ఎప్పుడైనా సరే బగారా రైస్ చేసేదాన్ని, కొత్తిమీర లేకున్నా బాగుంటుంది, చేస్తే కానీ వద్దు బోరుగా ఉంటుంది ఎప్పుడు ఒకేలాగా అసలు ఎందుకు అని నేనైతే వైట్ రైసే చేశానన్నమాట. కాకుంటే వైట్ రైస్లో పసుపు వేసాను. మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ అయినా సరే పసుపు వేస్తుంది, పండగప్పుడు అన్నంలో పసుపు వేసి వండుతుంది, బాగుంటుంది అట్లా. అంటే టేస్ట్ అని కాదు కానీ ఇక పండగ పండగ నాన్ వెజ్ అంతా బాగుంటుంది అట్లా పసుపు వేసి వండుకునేది. ఈ బగారా రైస్లు ఇప్పుడు వండుతున్నాం కానీ అంతకుముందు మనకు అంత పెద్దగా తెలియదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక భోజనం అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, లైట్గా పసుపు వేసి వండాను నేను. బగారా రైస్ ఎప్పుడు ఒకలాగానే ఎందుకు అని చెప్పేసి ఇట్లా వైట్ రైసే వండాను అనమాట. ఓకే, ఇంకా వేడి వేడి అన్నంలోకి చికెన్ వేసుకొని తింటే ఇంకేముంటుంది, బాగుంటుంది కదా. ఓకే, నేనైతే చిన్న ప్లేట్లు పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా ర్యామ్స్ కూడా పెట్టాను. నేను కొంచెం ఉప్పు చూశానండి, మంచిగా ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ChickenCurry అయితే. బగారా రైస్లో కంటే ChickenCurry వైట్ రైస్లోనే టేస్ట్ అనేది మంచిగా తెలుస్తుంది, అర్థమవుతుంది, తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఓకేనా, చూసారు కదా. ఇంకా ఫైనల్గా అయితే ఇక ఆనియన్ కట్ చేశాను, లెమన్ పిండేసాను. ఇంక ఇవి ఉంటే ఇక ఇంకేం కావాలి చెప్పండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు నా CookingVideo. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.